Welcome to our channel. నేను మీ అల్లం నాగరాజ్ అడ్వకేట్. భార్య అనుమతి లేకుండా భర్త విడాకులు తీసుకోవచ్చా? ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడదు. కానీ ఒకవేళ భర్త భార్య పైన divorce కేసు ఫైల్ చేస్తే, ఫ్యామిలీ కోర్టులో ఫైల్ చేసినాక తర్వాత భార్యకు నోటీసెస్ పంపితే ఆమె నోటీస్ తీసుకొని కోర్టుకు ఆమె రిటర్న్ స్టేట్మెంట్ కౌంటర్స్ కానీ ఫైల్ చేయకపోతే, కోర్టుకు రెస్పాండ్ కాకపోతే, ఒక అడ్వకేట్ని పెట్టుకొని కానీ లేకపోతే ఆమె స్వయంగా అటెండ్ కనుక కాకపోతే దానికి ఒక పరిమితి ఉంటుంది, ఒక కాల పరిమితి ఉంటుంది. ఒకసారి మళ్ళీ నోటీస్, మళ్ళీ ఇంకొక సెకండ్ నోటీస్ పంపించచ్చు. లేదు అంటే దాన్ని జడ్జి గారు దాన్ని ఎక్స్పార్టీ ఆర్డర్ కింద తీసుకొని, ఎక్స్పార్టీ ఎవిడెన్స్ తీసుకొని భర్తకు ఖచ్చితంగా విడాకులు మంజూరు చేయొచ్చు. ఆ విడాకులు మంజూరు చేసిన తర్వాత 90 డేస్ లోపల ఈమె భార్య తెలుసుకొని ఆమె రీఓపెన్ వేయకపోతే ఖచ్చితంగా ఆ విడాకులు చెల్లుబాటు అవుతుంది. ఆ 90 డేస్ లోపల, 90 డేస్ తర్వాత భర్త ఇంకో మ్యారేజ్ చేసుకుంటే ఆ వివాహం కూడా చెల్లుబాటు అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా భార్యాభర్తల విషయంలో, ఎటువంటి వైవాహిక సంబంధాల విషయంలో కోర్టుకు వెళ్ళి నోటీస్ వస్తే ఖచ్చితంగా తీసుకోవాలి. దానిపైన ఏదైనా నోటీస్ వస్తే రిప్లై ఇవ్వాలి, లేదా కోర్టులో కేసు అయితే ఖచ్చితంగా అడ్వకేట్ని పెట్టుకొని ఫైట్ చేయొచ్చు, లేదా పర్సన్ పార్టీ ఇన్ పర్సన్గా కూడా వెళ్ళి జడ్జి గారి ముందు ఆమె అపియర్ కావాల్సి ఉంటుంది. అపియర్ అయ్యి తర్వాత వీలైతే ఆ న్యాయవాది ద్వారా ఆయన వేసిన పిటిషన్కు కౌంటర్గా మనం కౌంటర్ ఫైట్ చేసి ఫైల్ చేసి కొట్లాడుకోవచ్చు. లేకపోతే మాత్రం ఖచ్చితంగా కోర్టు నోటీస్ తీసుకొని కోర్టుకు రెస్పాండ్ కాకపోతే ఎక్స్పార్టీ divorce అవుతుంది. ఆ ఎక్స్పార్టీ divorce ద్వారానే divorce వస్తుంది. కానీ ఈ భార్య అనుమతి లేకుండా భర్తకు ఎటువంటి సందర్భంలో మన కోర్టు వారు divorce అయితే గ్రాంట్ చేసిన సందర్భం ఉండదు. అది లీగల్గా అటువంటి ప్రొవిజన్ లేదనే చెప్పుకోవాలి. కానీ వీళ్ళు మేనేజ్ చేసి కొన్ని కేసులలో మేము చూస్తుంటాం, మేనేజ్ చేసి వీళ్ళు పోస్ట్ మ్యాన్ మేనేజ్ చేసి రాంగ్ అడ్రస్ ఇచ్చి ఆమె రెస్పాండ్ అవుతలేదు అని చెప్పి వీళ్ళు కనుక ప్రొవైడ్ చేసినట్టు భార్య ఈ రకంగా కనుక మళ్ళీ ఆమె వచ్చి రీఓపెన్ పిటిషన్ వేస్తే కోర్టు వారు వెంటనే రీఓపెన్ పిటిషన్ కన్సిడర్ చేస్తూ భర్తకు భార్య వేసిన పిటిషన్ పైన వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇట్లా తప్పుడు సమాచారం ఇచ్చి కోర్టును తప్పుదోవ పట్టించినందుకు అతని పైన క్రిమినల్ కేసు కూడా పెట్టచ్చు. క్రిమినల్ కేసు పెట్టి ఒకవేళ జడ్జి గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తే జడ్జి గారు కూడా రెఫర్ టు పోలీస్ స్టేషన్కి, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి రెఫర్ చేయొచ్చు. లేదు కాగ్నిజెన్స్ తీసుకొని ఈమె స్టేట్మెంట్ను కాగ్నిజెన్స్ తీసుకొని దాన్ని ఎంక్వైరీ చేసి ఒకవేళ నిజమైతే కోర్టు నేరుగా అతన్ని అతని పైన క్రిమినల్ ఛార్జెస్ ఫ్రేమ్ చేసే అథారిటీ జడ్జి గారికి ఉంటుంది. కాబట్టి కొంతమంది తప్పుడు పనులు చేసే వాళ్ళకి ఖచ్చితంగా చట్టం దృష్టిలోకి వచ్చినప్పుడు కఠిన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి అలాంటి తప్పులు, తప్పుడు అడ్రస్లు ఇచ్చి తప్పుడు డైవర్సులు కనుక తీసుకున్న వారు కనుక ఉంటే జడ్జి గారి దృష్టికి తీసుకెళ్ళి రీఓపెన్ చేయించుకొని మీకు న్యాయంగా న్యాయం జరిగే దిశగా పోరాటం చేయొచ్చు. సంబంధిత పోలీస్ స్టేషన్ పోయి ఫ్యామిలీ పోలీస్ స్టేషన్స్ ఏదైతే ఉన్నాయో మహిళా పోలీస్ స్టేషన్స్, అందులో కంప్లైంట్ చేయొచ్చు. లేదు మీరు నివాసం ఉన్నటువంటి ఏరియాకు వెళ్ళి మీరు కంప్లైంట్ చేస్తే పోలీస్ వారు నేరుగా ఎఫ్ఐఆర్ చేసి మీ వాళ్ళ ఎవరైతే ఇట్లాంటి తప్పుడు భర్తలు ఇల్లీగల్గా డైవర్స్ తీసుకుంటారో వారిపైన క్రైమ్ రిజిస్టర్ చేస్తారు, ఛార్జ్ ఫ్రేమ్ చేస్తారు, ఖచ్చితంగా శిక్ష పడుతుంది. కాబట్టి ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలి భర్తలు. ఒకవేళ భర్తలు తప్పు చేస్తే భార్యలు మేల్కొనాలి. భార్యలు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో భర్తలు పంపించిన నోటీసులకు కానీ వాళ్ళు ఎవరైనా కూడా భార్య కానీ భర్త కానీ లీగల్గా కోర్టు నుండి నోటీస్ వస్తే ఇగ్నోర్ చేయొద్దు. దాన్ని తోసిపుచ్చిత మాత్రం ఖచ్చితంగా ఎక్స్పార్టీ ఆర్డర్స్ వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు న్యాయబద్ధంగా మీరు న్యాయాన్ని పొందొచ్చు. Thank you.